Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో చర్చిలో వచ్చే వర్తమానాలతో పాటుగా ఆయా విషయ విశేషాలు ఉంటాయండి. సాక్ష్యాలు కూడా మీ కొరకు ప్రసారం చేస్తూ ఉన్నాము. తప్పక మీరు చూసిన వెంటనే మన వీడియోస్ని like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మనకి ఈ సబ్స్క్రైబర్స్ ఎంతగా పెరిగితే మన వీడియోస్ అంతగా ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతాయి. దేవుని మహిమ కొరకు మన వీడియోస్ ఉంటాయి. కనుక ఇంకా అనేక మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు వీక్షించి దైవాశీస్సులు పొందాలన్నది మా హృదయ అభిలాష. బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థిస్తారని, సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ చిన్న పరిచర్యను దేవుడు దీవించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోండి.
బాగా బ్రతకడానికి అలవాటు పడ్డావురా నువ్వు. ఇప్పుడు నువ్వు ఈ వీడియో పెట్టావో లేదో, దర్శనం వచ్చింది అది ఇది అని జాన్ బాబు గారు నీతో మాట్లాడేశారు, ఆయన వీడియో పెట్టేశారు. వికేఆర్ గారు వీడియో పెట్టేశారు, తర్వాత హనీ జాన్సన్ గారు వీడియో పెట్టేశారు. ఇంకా చాలామంది వీడియోలు పెట్టేస్తున్నాడు. తమ్ముడు తప్పు తెలుసుకున్నాడు, మారుమనసు పొందాడు, నిజమే మనం నమ్మొచ్చు. ఆ రోజు ఆ సౌలు పౌలుగా మారినప్పుడు ఈ యొక్క శిష్యులు ఎవరో నమ్మలేదు, వాళ్ళందరూ కూడా నమ్మిన తర్వాత ఆయనే దిక్కయ్యాడు. కాబట్టి ఈ తమ్ముని మనం ఏమనకూడదు. ఏంటిది డ్రామాలు ఆడుతున్నావా? నీకు నిజంగా మారు మనసు వచ్చిందా, లేకపోతే దొంగ నాటకాలు ఆడుతున్నావా, లేకపోతే ఇలాగ నాటకాలు ఆడమని నిన్ను ఎవడన్నా ప్రోత్సహించి మళ్ళీ ఏమన్నా డబ్బులు ఇచ్చాడు నీకు? ఏందిరా నీ కథ ఏంటి, మాట్లాడతావా?
ఇప్పటి వరకు మీరు చూసినటువంటి వీడియో చంటిబాబు అమలాపురం నుంచి ఒక యవనస్తుడు మాట్లాడటం జరిగిందండి. ఆ వీడియోలో అతని పేరు, ఊరు కూడా ఉండింది. అయితే కాస్తంత ఆవేశంతో, బాధతో అతను మాట్లాడినట్లుగా ఆ పూర్తి వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. నేను ఈ చంటిబాబుని విమర్శ చేయట్లేదు, కానీ అతని ఆవేశంలో కూడా అర్థం ఉంది అని నేను భావిస్తున్నాను. ఇకపోతే, అరే బాబు, అసలు నువ్వు డ్రామాలు ఆడుతున్నావా, నాటకాలు ఆడుతున్నావా, డబ్బు కోసం, ఈజీ మనీ కోసం ఇదొక డ్రామాకి తెరలేపావా అని అతను తన అక్కసును వెళ్ళగక్కాడండి. I mean Chittibabu తన బాధను వ్యక్తపరిచాడు. అట్లాగే జాన్ బాబు గారు, వికేఆర్, లేకపోతే హనీ జాన్సన్ గారు, ఇలాంటి వాళ్ళు చాలామంది వీడియోస్ కూడా అప్లోడ్ చేశారంటూ మాట్లాడటం జరిగింది. సరే, నేనేమంటానంటే అలా అంత మాత్రమే కాదండి, మన ఆ వీడియో కృషిపాల్ వీడియో కింద కొంతమంది కామెంట్స్ కూడా రాశారు. ఏం రాశారండి? వీడిని నమ్మటానికి వీల్లేదు, వీడు మోసగాడు, ఇప్పటికైనా వచ్చాడని ఎట్లా నమ్ముతాం, మనకు ఆధారం ఏంటి, డ్రామాలు ఆడిస్తున్నారేమో, కరుణాకర్ డ్రామా ఆడిస్తున్నాడేమో, హిందువులు నాటకం ఆడిస్తున్నారేమో, మరలా మనల్ని అవమానిస్తాడేమో అంటూ చాలామంది కామెంట్స్ కూడా రాశారు. అందుకని మరొకసారి కాదు, ఈ వాస్తవాలు ఏంటి అన్నవి మీ దృష్టికి తేవడానికి మరొక పోస్ట్ పెట్టాల్సి వచ్చింది నేను మళ్ళా తిరిగి ఈ సమయంలో. ఓకే, అయితే నేను చెప్పేది ఏంటంటే, అతనికి దర్శనం కలిగిందా లేదా అన్నది పక్కన పెడితే ఖచ్చితంగా అతను తిరిగి క్రిస్టియానిటీలోకి అయితే వచ్చాడు. క్రైస్తవులకు అతను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పాడు, ఇది నమ్మండి. అతని కళ్ళల్లో దుఃఖం ఉంది, బాధ ఉంది, వేదన ఉంది, మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే దీన్ని కరుణాకరు దాన్ని వేరే రీతిగా వ్యాఖ్యానం చేశాడు. ఆ దేవుడు దర్శిస్తే ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, కళ్ళు తేజస్సుగా ఉండాలి, ముఖం వెలిగిపోతూ ఉండాలి కదా అన్నాడు. నో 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 నో, నేను పాపం చేశాను అన్నప్పుడు ఆ సమయంలో దిద్దుబాటు చేసుకుంటూ హృదయం నలిగిపోతూ ఉంటుంది, పశ్చాత్తాపంతో హృదయం పొంగుతూ ఉంటుంది, కన్నీటిలో వస్తాయి. కనుక ఆ దుఃఖ స్వరంతోనూ దుఃఖ ముఖముతోనే కనబడతారు. అదే మనం నమ్మటానికి, నేను నమ్మటానికి మూల కారణం. గుర్తుంచుకోండి, నేను 100% నమ్మాను. నేను ఏదైతే నమ్మానో అదే సత్యం. దాన్ని మీకు ఇప్పుడు ప్రూవ్ చేస్తాను ఈ వీడియో ద్వారా. Okay, right. అయితే మరలా నాకు నిన్న కరుణాకర్ అయినటువంటి ఆయన నాకు ఫోన్ చేయటం జరిగింది. అయితే ఏమండి, మీ పాస్టర్లు ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాడు కానీ మా హిందూ సోదరులు ఎవరు ఫోన్ చేసినా, ఈవెన్ నేను ఫోన్ చేసినా మా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పాడు. మీకు అర్థమైందా? దీన్ని బట్టి మీకు ఏం అర్థం కావాలి? అతను ఖచ్చితంగా ఎవరో హిందువులు డ్రామా ఆడిస్తే డ్రామా ఆడట్లేదు, మొత్తానికి అతను క్రిస్టియానిటీలోకే బ్యాక్ తిరిగి వచ్చేసాడు, బ్యాక్ అయ్యాడు. సరే, దర్శనం కనబడిందా లేదా అన్నది మీరు నమ్మండి, నమ్మకపోండి, అది ఇక మీ ఇష్టం. నేనైతే నమ్ముతున్నా, మొత్తానికి దేవుడు అతన్ని దర్శించాడు, పశ్చాత్తాపడుతున్నాడు, తిరిగి మళ్ళా క్రిస్టియానిటీలోకి వచ్చాడు. ఓకే, ఇది మీకు ఒక ఆధారం. ఏంటండి, హిందువులు ఎవరు ఫోన్ చేసినా స్వయంగా కరుణాకర్ నాకు చెప్పిన మాటలు ఏమండి, అట్లా కాదు మాకు ప్రూఫ్ కావాలి, కరుణాకర్ మాట్లాడిన మాటలు కూడా పెట్టండి అని ఎవరో నిన్న కూడా ఏదో కామెంట్ చేసినట్టున్నారు వేరే వీడియోలో. వినిపిస్తా, అది కూడా మరొక పోస్టుగా మీకు వినిపిస్తా. కరుణాకర్ నేను మాట్లాడుకున్న మాటలు కూడా కృషిపాలకు సంబంధించి ప్రత్యేకంగా అది మీకు వినిపిస్తా, నో ప్రాబ్లం, కొంచెం వెయిట్ చేయండి. ఓకే, అయితే ఇతను డ్రామాలు ఆడటలేదు, ఇతను నిజంగానే క్రిస్టియానిటీలోకి వచ్చాడు. ఇంకెవరు కూడా ఇతని మీద విమర్శిస్తూ మాట్లాడకండి. మనం ఎవరమైనా నీతిమంతులం కాదు, ఏదో ఒక విషయంలో తప్పు చేస్తాము. ఆ కుర్రాడు కూడా దారి తొలగిపోయాడు, అది కారణం ఏదన్నా కానీ మనకు అనవసరం. మనం క్రిస్టియానిటీలోకి వచ్చాడు. ఒక క్రిస్టియన్ రైట్స్ అధ్యక్షునిగా దీనికి నేను సంతోషపడుతూ ఆనందిస్తూ క్రైస్తవ సమాజానికి సంతోషకరమైన శుభవర్తమానం కనుక వెంటనే నేను స్పందించి వెంటనే నేను పోస్ట్ పెట్టడం జరిగింది. దీన్ని అర్థం చేసుకోండి. ఓకే, అయితే ఇప్పుడు మరొక పోస్ట్ మీకు కరుణాకర్ కూడా ఇతని మీద పోస్ట్ పెట్టాడు ఆల్రెడీ, అది కూడా మీరు వినండి. ఇది మీరు వింటే మీకు అర్థమవుతుంది. అంటే వీళ్ళకి నుంచి పూర్తిగా డిస్కనెక్ట్ అయిపోయాడు ఎవరు, కృషిపాల్.
Shivashakthi తో డిస్కనెక్ట్ అయిపోయాడు, హిందువులతో డిస్కనెక్ట్ అయిపోయాడు అని మీకు ఆధారంగా కరుణాకర్ మాట్లాడిన మాటలు మీకు వినిపిస్తా చూడండి. ఇప్పుడు
ఈ మధ్య కృషిపాల్ అని చెప్పి ఒక కుర్రాడు వచ్చాడు. మన ఘర్వాపసి సిరీస్లో కూడా అతను ఒక ఎపిసోడ్ ఉంది. కొంతకాలం పాస్టర్ ట్రైనింగ్ తీసుకుని ఆ Bible నిజం అనుకుని సత్యం అనుకుని దాన్ని ప్రచారం చేసి, అంటే పాస్టర్గా కూడా పనిచేసి, తర్వాత పరిశీలనగా చదవగా ఆ Bible లో ఉన్నటువంటి ఆ దుర్మార్గాలు, అకృత్యాలు, Bible దేవుడి పాపిష్టి పనులు ఇవన్నీ పరిశీలిస్తూ చదివిన తర్వాత ఇదంతా కూడా ప్రాపగండా చేస్తున్నారు తప్ప నిజానికి Bible లో దైవత్వం లేదు అనే విషయాన్ని అర్థం చేసుకుని ఆ క్రిస్టియానిటీ నుండి అతను బయటికి రావడం జరిగింది. హిందుత్వం వైపుకి అడుగులేస్తున్నాను, హిందుత్వాన్ని పరిశీలిస్తున్నాను అని కూడా అతను చెప్పాడు మన ఇంటర్వ్యూలో. మన ఇంటర్వ్యూ తర్వాత ఇంకా చాలా చాలా ప్లాట్ఫామ్స్లో కూడా అతను మాట్లాడాడు. వేరే ఛానల్స్లో కూడా కొన్ని ఇంటర్వ్యూలు ఉన్నాయి. అక్కడ కూడా Bible ని బాగా ఎండగట్టడం, Bible ని ప్రశ్నించడం, అందుట్లో లేనటువంటి హేతుబద్ధత, అందుట్లో లేనటువంటి తర్కం, నైతిక విలువలు, వీటన్నిటి గురించి కూడా అతను ప్రశ్నించడం, ఆ వీడియోలు చాలామంది క్రైస్తవుల్ని ఆలోచింపచేసే విధంగా ఉండటం కూడా మనం చూసాం. కొంతమంది పాస్టర్లు గాబరాపడి ఈ కృషిపాల్కి, ఆ కుర్రాడికి కూడా కౌంటర్లు ఇచ్చారు. అయితే ఇప్పుడు సడన్గా ఈ కృషిపాల్ నేను తప్పు చేశాను, రాత్రి నాకు యేసు ప్రభు కనపడ్డాడు కాబట్టి నేను మళ్ళీ క్రైస్తవంలోకి వచ్చేస్తున్నాను, క్రైస్తవులందరికీ క్షమాపణలు అని చెప్తున్నట్లుగా ఒక వీడియో వచ్చింది. అదొకసారి చూద్దాం.
ఈరోజు ఈ పోటీల లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే చాలా పెద్ద కారణమే ఉంది. ఇన్ని రోజులు ఇంతకాలం నేను మీ ముందు ఎలా కనిపించానో మీరు అందరు చూశారు. క్రిస్టియానిటీ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తూ, అవమానపరుస్తూ, నిందిస్తూ చాలా పెద్ద తప్పు చేశాను, చాలా పెద్ద పాపం చేశాను, సరిదిద్దుకోలేని ఘోరమైన పాపాన్ని చేశాను నేను. నాకు తెలుసు, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. దయచేసి నన్ను మీరు మన్నించగలరని కోరుకుంటున్నాను. క్రిస్టియానిటీ అంతటిని నన్ను మన్నించమని, నన్ను క్షమించమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఇంతకు మించి నేనేమి చేయలేను. దయచేసి నన్ను క్షమించండి.
ఇతను చెప్తున్న ప్రతి మాటని కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. దాని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను.
చాలా పెద్ద తప్పు చేశాను. ఇలా మీ ముందుకు వచ్చి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, నాకు ఆ ప్రభు, ఆ యేసయ్య దర్శనం ఇచ్చారు. ఆయన నాతో మాట్లాడారు. నిజంగా ఆయన ఎన్నో మాట్లాడినాను, ఎంతగానో అవమానించాను ఆ యేసు ప్రభువుని, ఆ క్రిస్టియానిటీని, ఆ Bible ని చాలా తోలనాడాను, ఘోరంగా మాట్లాడాను. బట్ నిన్నటి దినాన ఆ యేసు ప్రభు నాకు దర్శనం ఇవ్వడం, నాతో మాట్లాడడం, నా వలన ఆయన చాలా బాధపడ్డాడు అన్నటువంటి విషయాన్ని ఆయన నాకు చెప్పడం,
ఇది కూడా జాగ్రత్తగా. దీనివల్ల ఆయన బాధపడ్డాడంట, నీ వల్ల నేను బాధపడుతున్నాను అబ్బాయి అని చెప్పి ఆయన వచ్చి ఇంత మాట్లాడాడు పాపం.
అదంతా జరిగింది. కాబట్టి నేను ఇలా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగగలుగుతున్నాను.
చూడండి, యేసు ఒరే బాబు కృషిపాల్, నీ వల్ల నేను చాలా బాధపడుతున్నాను, నన్ను దొబ్బుతున్నావు నువ్వు అని చెప్పి ఈయనకు వచ్చి మొరపెట్టుకున్నాడు కదా. మొరపెడితే అప్పుడు కృషిపాల్ ఏం చేయాలి? ప్రభువా నన్ను క్షమించు అని చెప్పి యేసును క్షమాపణ అడగాలి కదా. కానీ ఇతనేమంటున్నాడు? క్రైస్తవులు నన్ను క్షమించండి అంటున్నాడు. మీరు మొత్తం నోటీస్ చేస్తే ఈ 2-3 నిమిషాల వీడియోలో ఒక 3-4 సార్లు క్రైస్తవులు నన్ను క్షమించండి, క్రిస్టియానిటీ నన్ను క్షమించాలి, క్రైస్తవులు నన్ను క్షమించాలి, ఇదే రిపీటెడ్గా చెప్పాడు. అంటే ఇతన్ని ఎవరైతే బ్లాక్మెయిల్ చేశారో, డిమాండ్ చేశారో, దాడి చేశారో అర్థమవుతుంది. ఆ ఫేస్ చూస్తే కొట్టారని కూడా అర్థమవుతుంది. నువ్వు క్రైస్తవులకి క్షమాపణ చెప్పాలి, ఇది వాళ్ళ డిమాండ్. నిజంగా పశ్చాత్తాపంతో యేసు కనపడ్డాడు అదే నిజమైతే, యేసు కాళ్ళ మీద పడ్డాను, యేసును క్షమాపణ అడిగాను, ఆ అద్భుతాన్ని నేను కళ్ళతో చూశానని చెప్పి, అసలు ఆ కళ్ళల్లో ఏదన్నా తేజస్సు ఉందా, కళ ఉందా, కాంతి ఉందా?
కరుణాకర్ గారు మాట్లాడినటువంటి మాటలు విన్నారు కదా. ఓకే, ఆ కళ్ళల్లో కాంతి ఉందా, ఆ తేజస్సు ఉందా, ఆ ముఖ వర్చస్సు ఏంటి, కెమెరాలో కూడా చూడలేకపోతున్నాడు, బాధతో ఉన్నాడు అంటే మరి ఈయన వ్యతిరేకంగా థింక్ చేస్తాడు. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ గురించి కరుణాకర్కి తెలియదు కదా. ఏ వ్యక్తి అయినా పశ్చాత్తాపడుతున్నప్పుడు, తన పాపం గురించి ఒప్పుకుంటున్నప్పుడు, తన పాపము తనను బాధిస్తున్నప్పుడు పశ్చాత్తాపడతాడు, కళ్ళు తేటగా తెరిచి చూడలేడు, దుఃఖముఖుడుగా ఉంటాడు, స్వరం కూడా దుఃఖం మోగబోయినట్టుగా ఉంటుంది. ఓకే, అయితే వీళ్ళు దీన్ని అర్థం చేసుకోలేకపోయారు. కరుణాకర్ దాన్ని అర్థం చేసుకోలేకపోయాడు. క్రైస్తవులైనా దీన్ని అర్థం చేసుకోండి. ఈ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. అర్థమైందా? మారు మనసు పొందినప్పుడు క్రొత్తలో తన పాపాన్ని ఒప్పుకొని దిద్దుబాటు చేసుకుంటున్నప్పుడు ఇలానే ఫీల్ అవుతారు. లేదా ఒకవేళ తప్పులు మళ్ళా తిరిగి తప్పు చేసినా మళ్ళా ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి వ్యక్తి ఇలానే ఫీల్ అవుతారు, ఇలానే దుఃఖపడతారు. కనుక ఇందులో మనం అభ్యంతరం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు ప్రూవ్ అయింది కదా, కరుణాకర్ కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, హిందువులు వ్యతిరేకంగా కామెంట్లు రాస్తున్నారు. కనుక మన క్రైస్తవ సోదరులు దీన్ని గ్రహించి Kreesthu ప్రేమను చూపండి. మన ప్రభువు నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించండి అని చెప్పి ఊరుకోలేదు. మీ వలె మీ శత్రువులను కూడా ప్రేమించండి అని పరిశుద్ధాత్మ ద్వారా పౌలు పలికాడు. మీ శత్రువులను కూడా ప్రేమించండి యేసయ్య చెప్పాడు. శత్రువు ఆకలికొంటే భోజనం పెట్టండి అని పరిశుద్ధాత్మ పలికాడు. ఈ విషయాలు మర్చిపోకండి. అర్థమైందా? కనుక తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినట్లుగా అతను మరలా తిరిగి వచ్చాడు, ఇందులో డౌట్ లేదు. కాబట్టి ఇక నుంచి అతనికి బ్యాడ్గా క్రైస్తవులు ఎవరు కామెంట్లు రాయకండి, బ్యాడ్గా వీడియోలు పోస్ట్ చేయకండి. ఇక అది మీ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను.
మీకు అర్థమైందా? కనుక ఇతను కాల్ అటెండ్ చేయట్లేదు, క్రైస్తవులతోనే సంబంధం కలిగి ఉంటున్నాడు, నాతో కూడా మాట్లాడలేదు అన్న కరుణాకర్ వీడియోని, ఆ కాల్ రికార్డింగ్ని కూడా నేను మీ ముందుకు త్వరలోనే తెస్తాను. ఓకేనా? కొంచెం వెయిట్ చేయండి. Thank you. God bless you. మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. లైక్ చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మీ అందరికి కూడా Jesus Kreesthu నామములో మరి ఒకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. God bless you.